వాస్తవంగా కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ భవన్లో హరీష్ రావు ఇతర బీఆర్ఎస్ నేతలతో అయితే ఏదైతే హైదరాబాద్లో ఉన్నారో వాళ్లకు న్యాయ న్యాయపరమైన సహాయం చేస్తే మీకు ఖచ్చితంగా అండగా ఉంటామని వారైతే చెప్పారు. వాస్తవంగా ఏం జరిగిందనే దాని మీద ఇప్పుడు ఒక వ్యక్తి అవుతున్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, వాస్తవంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అధికారంలోకి వచ్చింది. ఈరోజు వాస్తవంగా తెలంగాణలో అధికార ప్రజాపాలన నడుస్తుందా, నిరంకుశ పాలన నడుస్తుందా?
అవును, మీరు చెప్పింది నిరంకుశ పాలన, అది ఉత్తరప్రదేశ్ బుల్డోజర్ పాలన. రేవంత్ గారు ఢిల్లీ పోయి ఎన్నిసార్లు పోయి వచ్చి బడేబాయ్ ద్వారా వచ్చినటువంటి పాలన ఇవాళ చూపిస్తూ ఉండు. ఆయన ఆయన తెలంగాణ ప్రజలను నిరంతరం ఏడిపిస్తూ ఉండరు. వాళ్ళ ఇండ్లను ప్రజలు గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా వాళ్ళు ఏదైతే వంద గజాలు, రెండు నూట యాభై గజాలు, నూట ఇరవై గజాలు అట్లా కొనుక్కున్నటువంటి చట్టబద్ధంగా కొనుక్కున్నటువంటి ఫ్లాట్లు అవి. వాళ్ళ మీకు రిజిస్టర్కు మేము బాండ్లు కొని మీకు రిజిస్టర్ ద్వారా డీడీ కట్టి తెచ్చి ఇస్తే మీరు రిజిస్టర్ చేసినటువంటి ఫ్లాట్లను ఇవాళ మీరు ఎఫ్టీఎల్ పేరుతోని, బఫర్ల జోన్లతో పేరుతోని, ఇవాళ హైడ్రా పేరుతోని హైదరాబాద్ ప్రజల్ని, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని మొత్తం నిరంతరంగా నిద్ర కునుకు లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వం అని గట్టిగా చెప్పొచ్చు మనం.
అంటే హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినాం, ఎవరున్నా కూడా ఏది దయదాక్షిణ్యాలు లేకుండా మొత్తం కూడా కూల్చండి అని గతంలో కేబినెట్ మీటింగ్లో రేవంత్ రెడ్డి వాళ్ళకి చెప్పిండు. వాస్తవంగా వాస్తవంగా ఇప్పుడు మరి అంటే ధనికుల మీద ఇట్లాంటి ఉక్కుపాదం మోపుతున్నారా లేకపోతే పేదవాళ్ళ మీద మోపుతున్నారా అనుకోవచ్చు?
ఇవాళ రేవంత్ రెడ్డి గారి అన్నకు తమ్మునికి ఒక నీతి, వాళ్ళకేమో నోటీసులు ఇస్తుర్రు, వాళ్ళకేమో నోటీసులు ఇచ్చి పేద ప్రజల ఇండ్లు మాత్రం వచ్చి ఎమ్మటే కూలగొట్టేస్తుర్రు. రాత్రి రాత్రికే వచ్చి కూలగొట్టు కొడతారు. ఆదివారాలు కూడా కోర్టు కూల్చొద్దని చెప్పింది, ఆ నోటీసులు ఇవ్వకుండా కూల్చొద్దని చెప్తుంది. వాళ్ళకి తెలియజేయకుండా మీరు భయభ్రాంతులు చేస్తూ గురి చేస్తూ ఇవాళ నిరంతరంగా మీరు చేస్తున్నట్టు పని ఏంటంటే ప్రజలను ఏడిపిస్తా ఉన్నారు హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం. ఇవాళ
అంటే పూర్తి స్వేచ్ఛ ఎందుకే ఇచ్చింది అంటే జనాలు అంటే పేదల వాళ్ళని కానీ మధ్యతరగతుల వాళ్ళు ఇల్లు కూల్చోని స్వేచ్ఛ ఇచ్చిందా లేకపోతే ఇంకో రకంగా అనుకోవచ్చు?
ఇవాళ రేవంత్ రెడ్డికి వేరే ఆలోచన ఉంది. ఎందుకంటే ఆయన ప్రజల దగ్గరకు పోయి ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి అయితే మనకు అవపడతలేదు. ఎందుకు అవపడతలేదు? కారణం ఏంటంటే ఆయన టీడీపీ ద్వారా వచ్చి కాంగ్రెస్లో రాష్ట్ర అధ్యక్షుడు అవి దాని ద్వారా టికెట్ ఢిల్లీ నుంచి తెచ్చుకున్న ముఖ్యమంత్రి కాబట్టి ఢిల్లీ కాడికి పోతుండే ఆయన. కాబట్టి ప్రజల మీద ఏముందంటే ఎక్కడ తెలంగాణలో హైదరాబాద్లో అసలు ఆయనకు ఓట్లు పడలే, హైదరాబాదు నియోజ చుట్టుపక్కల ఎక్కడ ఓట్లు పడలే. కాబట్టి హైదరాబాదు ప్రజల మీద ఆయన కక్ష తీర్చుకునే ముఖ్యమంత్రిగా అవపడతా ఉండు. ఫస్ట్ ముందు ఆయన ఆయన కక్ష నిరంతర పేద ప్రజల మీద అవపడుతుండు. ఆయన ఎవరికైతే ఫామ్ హౌజులు ఉన్నాయో వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ టీడీపీలో కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేలకు ఏమో నోటీసులు ఇస్తా ఉర్రు
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నోటీసులు ఇచ్చిండు, సొంత పార్టీ కావచ్చు, వాళ్ళను ఎన్కేసుకుని రావచ్చు. కాకపోతే మురళీమోహన్ సంబంధించి ఏదైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో దానికి టైం ఇచ్చి వాళ్ళని తీసుకునేంత సమయం ఇచ్చిండు. కానీ పేద ప్రజలమైన ఇది సున్నం చెరుకు సంబంధించి, నల్లకుంట చెరుకు సంబంధించి పేద ప్రజలకు అరక్షణం టైం ఇవ్వకుండా వాళ్ళ ఇండ్ల మీద నుంచి బుల్డోజర్లు పోనిచ్చి మొత్తం ది వస్తువులు కూడా పనికి రాకుండా చేసిన పరిస్థితులు అవుతున్నాయి.
చేస్తా ఉర్రు.
ఎట్లా కూడా అంటారు అంటే మురళీమోహన్కి ఒక న్యాయం, పేద ప్రజలకు ఒక న్యాయం ఎందుకు?
ఇప్పుడు మురళీమోహన్ ఏమో చంద్రబాబు బినామీ, చంద్రబాబు అట్నే అవపడుతుంది నాకైతే. ఆ జయబేరి అదేదైతే రియల్ ఎస్టేట్ ఉందో అది అది ప్రజ పేద ప్రజలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కాదు కదా. ఆయన వచ్చింది చంద్రబాబు నుంచి ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి చంద్రబాబు సంబంధించినటువంటి ఏదైతే ఆ మురళీమోహను ఆయనకు సంబంధించినటువంటి వ్యవస్థ ఎవరైతే ఉన్నారో ఆంధ్ర వాళ్ళ ఆ ప్రజల కోసము అవుపడతా ఉండు ఆయన. కాబట్టి వాళ్ళకి నోటీసులు ఇచ్చినట్టు అవుపడుతుండు, మేమే కూలుస్తున్నామంటే మురళీమోహన్ గారు చెప్పినట్టు చూపిస్తా ఉన్నారు.
అంటే వై వసతి గృహాలను అసలే టచ్ చేయం, వాటిని ముట్టుకోం, కూల్చామని రంగనాథ్ గతంలో చెప్పారు. మళ్ళీ నిన్న చూసుకున్నట్టయితే రెండు మార్కింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఈరోజు ఏమంటున్నారంటే అసలు మేము చెప్పనే చెప్పలే, మాకు హైడ్రాకు దానికి మూసీ నదికి ఎట్లాంటి సంబంధం లేదు ఆయన్ని చెప్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు నిన్ననే ఒక మొన్ననే ఒక హాస్పిటల్ కూడా కూల్చేసిండు, ఒక హాస్పిటల్ని కూడా కూల్చేసిండ్రు. మరి అసదుద్దీన్ ఓవైసీ చెరువును ఎందుకు కూల్చలేకపోయినావు అంటే మానవత్వంతో నడుస్తున్నటువంటి హాస్పిటళ్ళు మీకు కాంగ్రెస్ పార్టీ సీఎంకు అర్థం కావట్లేదు అది చేయాల్సిన పని. ఇవాళ మీరు వ్యాపారం కోసం చెరువులను కూల్చి నడి సెంటర్లో పెట్టిన అసదుద్దీన్కు ఓవైసీకి ఒకటి, ఇవాళ మీ మీ మంత్రి ఇంకొక ఆయన మన చేవెళ్ళ మంత్రి ఉంటాడు ఒక ఆయన, ఆయనకు ఒక నీ పార్టీలో జాయిన్ అయితేనేమో వాళ్లకు నోటీసులు, వాళ్ళను చట్టబద్ధంగా నోటీసులు ఇచ్చి వాళ్ళకు వెసులుబాటు ఇస్తావు. పేద ప్రజలు నోటీస్ తెచ్చుకోలేరే, కోర్టులకు వెళ్ళలేరు కదా, వాళ్ళను నువ్వు ఏడిపి ఏడిపించేటటువంటి ప్లాన నిరంతరంగా మీరు చేస్తున్నట్టు పని ఏంటంటే ఇవాళ రాత్రి రాత్రికే పోతురు. నిన్న ఇవాళ రామంతపూర్లో చూస్తే పెద్ద ఎత్తున ఇండ్లకు మీరు కూలగొట్టే పని నడుస్తూ ఉంది. హైడ్రా పేరుతో నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారము ఏదైతే ఉందో మూసీ పరివాహక ప్రాంతం పేరుతో మీరు చేస్తున్నటువంటి ఒక రాజకీయ వ్యాపారం అవుపడతా ఉంది. పేద ప్రజల ఇండ్ల ఇండ్లను కూలగొట్టడమే మీ మూ మూసీ ప్రక్షాళన, మీ మూసీ అసలు మీకు మీకు అవుపడతా ఉంది ఏంది అసలు? ముందు మనకు మనకు రేవంత్ ద్వారా ఏమర్థం అర్థమవుతుందంటే ఆయన వచ్చింది ఆయన నోటుకు ఓటు ద్వారా వచ్చినటువంటి ఏ వన్ ఏ టూ కాబట్టి ఆయన పాలన ఎట్లా పడుతుందంటే ఆయన ఫస్ట్ ఇంకో మాట చెప్పొచ్చు మనం ఆయన్ను, అసలు ఆయన రియల్ ఎస్టేటు వాళ్ళని ఏమనొచ్చు కాదు నాకు అర్థం కావట్లేదు. మరి వాళ్ళను ఆ రకమైనటువంటి ఆ మాట చెప్పినా నాకు నా నోటు నాకే ఇజ్జత్ అనిపిస్తుంది ఆ మాట చెప్తానికి. మరి అట్లా ప్రవర్తిస్తూ ఉండరు రేవంత్ రెడ్డి.
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజాపాలన సాగిస్తున్నాం. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా ప్రజాపాలన నడుస్తుంది. ఆ కంచెలు బద్దలు కొట్టినా ఎవరున్నా కూడా బాధితులు కానీ ఎవరైనా ప్రజలు కానీ నేరుగా వచ్చి మమ్మల్ని కలవచ్చు, కలిసే ఫెసిలిటీ మీకు కల్పిస్తున్నాం అంటున్నాడు. ఈరోజు మరి వాస్తవంగా ఇంత అన్యాయం జరుగుతున్న హైదరాబాద్ బాధితులకు మరి ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితులు ఉన్నాయా? ఒకవేళ కలిసే పరిస్థితులు ఉంటే బీఆర్ఎస్ భవన్కి రావాల్సిన అవసరం ఏముంటుంది?
ఇవాళ ఏదైతే ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరంగా ఎవరైతే మాట్లాడుతున్నారో ప్రజలు ఆ పార్టీల దగ్గరికి పోయే అవకాశం మనకు అవపడతా ఉంటుంది. ఇవాళ నిన్ననే మంత్రి బీసీ మంత్రి ఈ Hyderabad incharge greater Hyderabad incharge మంత్రి ప్రభాకర్ గారు ఏమంటున్నారంటే నన్ను గీ పర్సన్లే అడగాలి మీరు ప్రెస్ వాళ్ళు, నన్ను మీరు హైడ్రా గురించి అడగొద్దు, బఫర్ జోన్లో ఇల్లు కూలగొట్టిన గారు ఆటి విషయాలు మమ్మల్ని అడగొద్దు.
అంటే బాధితులు కూడా మా మీద ఎట్లాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా కేసులు వేస్తాం, మీరు ఏదన్నా కూడా కోర్టుకు వెళ్ళి న్యాయం కోరాలి తప్ప మీరు మాట్లాడే ఆస్కారం లేదని అంటున్నాడు.
అవును, ఇప్పుడు తెలంగాణ ప్రజలను ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కదా, కాంగ్రెస్ పాలనను అంతమొందించి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి కాబట్టి ఈ తెలంగాణ ప్రజలను ఉద్యమాలు చేసిన వాళ్ళు కాబట్టి వీళ్ళను ఎట్లా అణిచివేయాలి, ఎట్లా వీళ్ళను నిరంతరం ఏడిపించే పని అవపడతా ఉంది. నిరంతరం ఇలా ప్రజలు ఏడుస్తుర్రు ప్రజలు.
ఓకే, మరి రాబోయే రోజుల్లో కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి, అటు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ను ఫేస్ చేసుకుని రేవంత్ రెడ్డి ముందుకెళ్ళగలుగుతాడా అంటే ఇట్లాంటి పరిణామాల మధ్యలో?
ఇప్పుడు ఆయన ఎందుకు ఈ బుల్డోజర్ పాలన, ఈ హైడ్రా ఎందుకు తెచ్చిండు, కారణం ఏంటంటే వాళ్ళు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తానని చెప్పారు మహాలక్ష్మి పేరుతోని. అది మోసం చేసిండు. ఇప్పుడు దగ్గర దగ్గర పది నెలలు దాటింది, ప్ర ప్రజలకు అప్పు బాకీ పడ్డాడు. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇది ఇంత చాలా అప్పు పడ్డాడు, అది ఒకటి. రెండు, వికలాంగులకు వికలాంగులకు కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అవపడతా ఉంటుంది మనకు. వికలాంగులను మోసం చేసిండు. ఇక మూడు, విద్యార్థులు నిరుద్యోగులను మోసం చేసిండు. నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు ఇస్తానన్న ఇవ్వమని అడిగితే వాళ్ళని తీసుకుపోయి జైళ్ళ పాలు చేసినటువంటి చరిత్ర ఇవాళ రేవంత్ రెడ్డికి అవపడతా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఓట్లు వేసే అవకాశము నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేస్తున్నారు ఇవాళ. ఇప్పటికీ అది అతిగతి లేదు. అంటే ప్రజలు కొట్లాడితే కానీ, ప్రజలు అడిగితే తప్ప, ప్రజలు పోరాటాలు చేస్తే తప్ప ఇవాళ రిజర్వేషన్లు ఇచ్చేటానికి వీళ్ళకు కనికరం లేదు. ప్రభాకర్ గారు కూడా అదే చెప్తాం, మన మంత్రి ప్రభాకర్ చెప్పింది ఏంటంటే మమ్మల్ని అడగొద్దు, ఇవి అడగొద్దు, ఏది రెండు వేల ఐదు వందల మహిళలకు ఇచ్చే విషయం మమ్మల్ని అడగొద్దు. ఎందుకంటే ఆయన ఆయన చేతులు లేదు. ఆ మంత్రి పేరుకే మంత్రి, ఆయన పేరుకే మంత్రి, బీసీ మంత్రి పేరుకే మంత్రి, ప్రజల సమస్యల కోసం పరిష్కారం చేస్తానికి వచ్చినటువంటి మంత్రి కాదు. ప్రజలకు వాగ్దానాలు చే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను అడగొద్దని చెప్తున్నటువంటి మంత్రి ఇవాళ మా బీసీ మంత్రి అవుపడతా ఉండు. మా బీసీలకు మరి ఎందుకు ఆయన న్యాయం చేస్తాడని మేము అనుకుంటున్నాం. బీసీ ప్రజలకు న్యాయం చేయాలి. వికలాంగులు ఎంతోమంది ఇవాళ మీరు ఇస్తున్నటువంటి డబ్బులను ఆశపడేసిర్రు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ సమస్యలను మీరు ఎందుకు పరిష్కారం చేస్తలేరు, ఎందుకు అడగొద్దంటారు మంత్రి గారు? ప్రభాకర్ మంత్రి గారికి నేను పొన్నం ప్రభాకర్ మంత్రి గారికి ఏం చెప్తా ఉన్నానంటే, మీరు హైదరాబాదు మంత్రి అయి ఉండి ఇండ్లు కూలగొట్టేదాని గురించి మాట్లాడుతుంటారు ఏంది? మరి ఇంకెవరు చెప్పుకోవాలి? మేము కోర్టుకి ఎట్లా పోతాం? మీరు కదా మంత్రి, మీకు కదా ఓట్లు వేసింది ప్రజలు. హైదరాబాద్ ప్రజలు వేసింది ఎవరికి ఓట్లు వేసిర్రు? కాంగ్రెస్ పార్టీకి కదా, కాంగ్రెస్ మంత్రి కదా, మీరు కదా ఇన్ఛార్జి మంత్రి ఇక్కడ. మీకు చెప్పుకుంటే ఎక్కడ చెప్పుకోవాలి? ఆ ప్రశ్నలు అడగొద్దని అనటము మరి దీన్ని ఏం పాలన అనొచ్చు మనం? మరి రేవంత్కు అర్థం కావాలి, సీఎం గారికి.
కేసులు కూడా పెడతామన్నారు.
కే కే అసలు ప్రశ్నలే అడగొద్దు అంటుండు. మీ నాకు నేనేం చేయాలో గయ్యే చేస్తాం, మేము మీ ఇల్లు కూడా కొడతాం, మీరు నిరాశ్రయులు కాండి, మీరు ఇంకే దేశ అంటే మీరు మరి తెలంగాణ ఇది ఇప్పుడు దాన్ని దీన్ని మరి వేరే దేశంగా చూ అసలు ఇది ఇది పాకిస్తాన్ కంటే హీనంగా చూస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు వర్షాకాలం నడుస్తుంది, వర్షాలు కూడా విపరీతంగా కొడుతున్నాయి. గతంలో ఏదైతే ఖమ్మం వెళ్ళిన సందర్భంలో రేవంత్ రెడ్డి వర్షంలో తడిచి నాకు జ్వరం వచ్చిందని రిటర్న్ హైదరాబాద్కి వచ్చారు. వచ్చిన సందర్భంలో ఈ ఈ రోజు ఇండ్లు కూలగొడుతుంటే నిరాశ్రయులైన పేదలు కానీ మొత్తం కూడా ఆ పిల్లలు చిల్లలు అందరు కలిసి మొత్తం రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి వీళ్ళకి జ్వరాలు రావా?
ఇప్పుడు నిరంతరంగా ప్రజలేమో ఆ వర్షాభావం, తీవ్ర వర్షాభావం వల్ల నిరాశ్రయులు ని రోడ్డు మీద పడ్డరు. ఆ చెట్ల కింద, చెట్టు మొదళ్ళ కింద వాళ్ళు అన్నం వండుకొని తినే పరిస్థితి ఏర్పడి వాళ్ళ చలికి చాలా ఇబ్బందుల పాలవుతుంటున్నారు. ప్రజలు పట్టుకుంటానికి వాళ్ళ అసలు హాస్పిటళ్లకు చూయించాల్సిన ప్ర వీళ్ళు ప్రభుత్వము మాకాడ నిధులు లేవని చేతులు ఎత్తేస్తుంది ముందుగాలు. వీళ్ళకాడ ఇప్పటికీ ఇవాళ మహిళలకు చేయూతనిచ్చే మహిళా పథకం ఏదైతే ఉందో వాళ్ళకి డబ్బులు ఇచ్చేది ఇప్పటికి ఇరవై ఎనిమిది తారీఖు దాటుతుంది కదా, ఇప్పటికీ వాళ్ళకు పెన్షన్లు ఇవ్వలేదు, ఇంకా ఇప్పటికి ఇవ్వలేదు. అంటే మీరు ఎవరి కోసం పనిచేస్తారు అనేది ఇప్పుడు ప్రజలకు అర్థమవుతూ ఉంది.
అంటే మూసీకి నమ్మ సంబంధించిన ఏదైతే బాధితులు ఉన్నారో ఈరోజు బీఆర్ఎస్ భవన్కి వచ్చి మమ్మల్ని ఆదుకోండి, మాకు న్యాయ సహాయం చేయండి అని వచ్చారు.
అడుగుతా
వాస్తవంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి వాళ్ళకు భరోసా ఇచ్చింది?
భరోసా ఇచ్చింది మన హరీష్ రావు గారు, వీళ్ళు చెప్తారు. నేను బీఆర్ఎస్ పార్టీని ఏం కోరుకుంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రం రావటానికి నిరంతరంగా మీరు ప్రజల్ని చైతన్యం చేసి ఇవాళ పోరాటం చేయించి వాళ్ళను ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తయారయ్యారని అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ. రేవంత్ ఏమనుకుంటున్నట్టు నేను తుపాకీ తీసుకుంటే తప్ప తెలంగాణ ఉద్యమంలో బయట తిరగలేకపోయినా, కాబట్టి ఆ ప్రజలను నేను ఎట్లా ఇబ్బంది పాలు చేయాలనుకుంటుడు. కాబట్టి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని నేనేం బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఏం కోరుతామనంటే భవిష్యత్తులో ఏదైతే ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించినటువంటి ఈ విద్యార్థులు కానీ, మహిళలు కానీ, ఈ రైతన్నలు కానీ వీళ్ళందరినీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ శత్రువులుగా చూస్తూ ఉంది. తెలంగాణ రావడానికి కొట్లాడినటువంటి వాళ్ళు వీళ్ళు కాబట్టి కేసీఆర్కు అండదండగా నిలబడ్డటువంటి ఏ ప్రజలైతే వర్రో వాళ్ళను నిరంతరంగా అష్ట కష్టాలు పెట్టి పెట్టి ఈయన లోపట అసెంబ్లీ సెక్రటరియట్లో కేసీఆర్ కట్టినటువంటి అసెంబ్లీలో ఇలా రేవంత్ గారు మరి ఆ కరోనా దోమ లెక్క జోరిండు దాంట్లోకు జోరి అలా ఆయన ఇవాళ తెలంగాణ ప్రజలను నిరంతరము వాళ్ళను కంటి మీద కునుకు లేకుండా వాళ్ళను ఏడిపిస్తా ఉన్నాడు. ఇంత దరిద్రమైనటువంటి పాలన. రేవంత్ రెడ్డి బయటకు వస్తే వాళ్ళ ఇటుక పిల్లలతోని ఇసుకతోని ముఖం మీద పోస్తారు, కారం పొట్లు కారం పోస్తానంటుర్రు, కారం ముఖాన్ని కొడతాం రారా నువ్వు బాబు అని వాళ్ళు ప్రజలు అంటుంటే, అందుకే ప్రభాకర్ గారు, మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడాలి కాబట్టి ఆ మాటలు మాట్లాడుతూ ఉండు ఆయన.